శ్రద్ధ ఇటు రారా, తిను.
ఆ, సరే మమ్మీ. ఆ, ఆ. మమ్మీ మరి అవి?
ఇవి నాకు, ఇది నువ్వు తినిపో.
ఉమ్.
ఏమైంది? రాయి ఇది ఇక్కడికి ఎందుకు వచ్చింది? ఏమోతి. నా పాప ఏది ఇంకోటి? ఏమోతి, నేనే తిన్నానేమో. సరే, మళ్ళీ ఏమైంది? మళ్ళా రాయే.
ఆ.
ఇగో పాపాయ ముక్కలు.
ఉమ్. మమ్మీ డాడీ తీసుకొచ్చిండు.
సరేరా. ఈ కంకుల్ని మంచిగా కట్టెల పొయ్యి మీద కాల్చుకుంటే టేస్ట్ బాగుంటుంది. కాల్చుకుందామా? ఓకేనా? చూసినావా, కంకి అయితే అగ్గుల మీద మంచిగా గాలింది. నీకు దీని మీద మంచిగా అవి పెట్టిస్తా. నిమ్మకాయ, కారం, ఉప్పు మంచిగా వేడి వేడి కంకి మీద పెట్టుకుని తింటే బాగుంటుంది. నీకు పెట్టిస్తున్నా. ఇది నీకు, ఇది నాకు. తిను, సూపర్ ఉంది టేస్ట్ అయితే.
ఆ. ఓయ్ ఆగు, అదేటి?
ఇదా ఇయ్యా.
ఏయ్ ఈ
ఆ, నేను ఇయ్యా, నేను ఇయ్యా. ఆ. ఆ, తీసుకో తీసుకో. ఆ, ఆ.
అమ్మో.
ఉమ్, మంచిగా మంచిగా. ఉమ్. ఆ. ఆ. ఏడలేదండి. ఆ. ఆ.
హలో, బాగుర్రా? మేము బాగున్నాం. వచ్చేస్తాం వచ్చేస్తాం ఈరోజే సాయంత్రం లోపు వస్తాం. ఓకేనా? ఇంకా మీరే చెప్పాలి.
ఆ, ఇది ఏడండేయాలి? దండ మీద ఎండేస్తా. ఈ గ్లాసు ఈడ పెడతా కుర్చీ మీద.
చాలా రోజులు అవుతుంది మనం కలుసుకోక. మన రెండు ఫ్యామిలీలు కలుసుకోక చాలా రోజులు అవుతుంది కదా. ఇప్పుడు కలిసి చాలా ఎంజాయ్ చేద్దాం. అమ్మో, నాలుగంత కాలి. అమ్మా.
ఆ.
ఆ, పోయింది కదా మమ్మీ, పళ్ళు ఉన్నాయడా?
ఇవి నాయి, నువ్వేం తీసుకుంటున్నావు?
ఆ, ఆ.
ఇయ్యే అమ్మా, మంచిగా తీసుకొని పోదాం అనుకుంది. పా. ఆ? ఆ?
ఉమ్. ఆ.
గుడ్లు అయితే మంచిగా ఉడికినాయి, పొట్టు తీసుకుని ఒకటి తిందాం.
ఉమ్.
ఎవరు చూడలే కదా.
ఉమ్. ఉమ్. అయ్యి ఒక గుడ్డ అవుతుంది, మా అమ్మ వచ్చేలోపు తింటా. అక్కడ ఇక్కడ ఎవరు లేరు కదా. అయ్యో ఇచ్చి
ఆ? ఏం చేస్తున్నావు రేడా? అంత ఖరాబ్ చేసినావు.
అమ్మ మమ్మీ
ఆగు ఆగు ఆగు.
ఆగు ఆగు. Uncle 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 uncle,
ఏ పాప ఆగు ఆగు ఆగు, ఏమైంది? ఎటు పోతున్నావు? ఇది ఎక్కడిది?
ఆ అంకుల్ది పర్సు అక్కడ పడిపోయింది.
అవునా, అయితే నాకి
ఆ నేను ఇయ్యా, అంకుల్ది తిననియ్యా.
ఇగో ఈ పైసలు తీసుకొని ఆ పర్సు నాకు ఇచ్చేయి.
<laughs> తీసుకో.
తీసుకో. పర్సులు ఎన్ని పైసలు ఉన్నాయో, నేను ఐదు వందలే ఇచ్చిన. అమ్మ ఒక్క పైస లేదు ఇంట్లో.
అయ్యి అంకుల్.